నమస్కారం. ఈరోజు మనం ఒకే ఒక్క ఆధారాన్ని పట్టుకుని లోతుగా విశ్లేషించబోతున్నాం. రెండు వేల పద్నాలుగు నాటి భారత సుప్రీంకోర్టు తీర్పు, గుజరాత్ రాష్ట్రం వర్సెస్ కిషన్ భాయ్.
అవును, ఇది మామూలు తీర్పు కాదు.
కానే కాదు, ఇదొక పజిల్ లాంటిది. అంటే పైన చూస్తే అన్ని ముక్కలు సరిగ్గా అతుక్కున్నట్టు కనిపిస్తాయి, కానీ లోతుగా చూసే కొద్దీ ఏదీ సరిపోదు.
ఉమ్. చాలా క్లిష్టమైన కేసు ఇది. ఆరేళ్ల పాప గోమి దారుణ హత్య.
దారుణం.
కింది కోర్టులో ఏకంగా మరణశిక్ష విధించారు. కాని హైకోర్టుకు వెళ్లేసరికి
పూర్తిగా నిర్దోషిగా విడుదల చేశారు.
ఒకే సాక్ష్యాలు, రెండు పూర్తిగా వ్యతిరేక తీర్పులు. చివరికి సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అసలు ఈ కేసులో ఏమైందో కొంచెం లోతుగా చూద్దాం.
మన లక్ష్యం కూడా అదే. మొదట అంత పక్కాగా బలంగా కనిపించిన కేసు పైకోర్టులకు వెళ్లేసరికి ఎందుకు పూర్తిగా కూలిపోయింది?
ఆ వైఫల్యం ఎక్కడ మొదలైంది? దీన్ని అర్థం చేసుకోవాలంటే ఆ, ముందు పోలీసులు ప్రాసిక్యూషన్ అల్లిన కథను చూడాలి. వాళ్లు తమ కేసును ఎలా నిర్మించారో చూద్దాం. ఈ కేసులో ఉన్న అతిపెద్ద సమస్య ఏంటంటే ప్రత్యక్ష సాక్షులు ఎవరూ లేరు.
ఎవరూ లేరు. అందుకే అంతా సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్, అంటే పరిస్థితుల ఆధారాలు.
అవును, చిన్న చిన్న ఆధారాలను ఒకచోట చేర్చి ఒక గొలుసు కట్టులా అల్లడానికి ప్రయత్నించారు. ఆ గొలుసులో ఒక్క లంకె తెగినా కేసు నిలబడదు.
మరి వాళ్లు పేర్చిన ఆ లంకెలేంటో చూద్దాం. మొదటిది మరియు అత్యంత కీలకమైనది చివరిసారిగా చూసిన సిద్ధాంతం.
The last seen theory.
ఇది చాలా కీలకం ఇలాంటి కేసుల్లో.
అవును, ప్రాసిక్యూషన్ ప్రకారం పీడబ్ల్యూ ఫైవ్ అనే సాక్షి నిందితుడు కిషన్ భాయ్ని హత్య జరిగిన రోజు సాయంత్రం ఆరు గంటలకు బాధితురాలు గోమితో చూశాడు.
పాపకు ఐస్ క్రీం లాంటిది కొనిచ్చి తీసుకువెళ్తున్నాడని చెప్పాడు.
ఇది చాలా ముఖ్యమైన ఆధారం. ఎందుకంటే న్యాయశాస్త్రం ప్రకారం బాధితురాలతో చివరిసారిగా కనిపించిన వ్యక్తిపైనే ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పాల్సిన బాధ్యత పడుతుంది.
కరెక్ట్.
సరే, చివరిసారిగా చూడటం అనేది ఒక ఆధారం. కానీ అది హత్యకు సరిపోదు కదా. హత్యాయుధం, అది చాలా కీలకం. ఈ కేసులో ఆ కత్తిని ఎలా కనుక్కున్నారు? లంకే పీడబ్ల్యూ సిక్స్ అనే ఒక ఫుడ్ వెండర్, అంటే బండి మీద తినుబండారాల అమ్ముకునే వ్యక్తి, నిందితుడు ఒక పాపతో తన బండి దగ్గరకు వచ్చాడని చెప్పాడు.
ఓ
తన దృష్టి మరల్చి ఒక కత్తిని దొంగిలించాడని కూడా సాక్ష్యం చెప్పాడు.
అంటే నిందితుడే కత్తి దొంగిలించాడని సాక్షి ఉన్నాడు.
ఉన్నారు. ఆ తర్వాత పోలీసులు నిందితుడిని అరెస్టు చేసినప్పుడు అతను చెప్పిన సమాచారం మేరకే ఒక చోటు నుండి రక్తం మరకలతో ఉన్న కత్తిని స్వాధీనం చేసుకున్నారు.
మరి ఆ ఫుడ్ వెండర్ ఆ కత్తిని గుర్తించాడా?
గుర్తించాడు. అది తానే పోగొట్టుకున్న కత్తి అని చెప్పాడు. ఇప్పుడు చూడండి, నిందితుడు కత్తి దొంగిలించడం, అదే కత్తితో హత్య జరగడం, ఈ రెండింటినీ ముడిపెట్టారన్నమాట.
దీనికి వైద్య సాక్ష్యం కూడా తోడై ఉంటుంది కదా?
పోస్ట్మార్టం రిపోర్ట్ ఏం చెప్పింది?
ఖచ్చితంగా.
పోస్ట్మార్టం చేసిన డాక్టర్ బాధితురాలి శరీరంపై ఉన్న గాయాలు, ముఖ్యంగా కాళ్లను చీలమండల పైనుండి నరికేసిన విధానం అదంతా పోలీసులు స్వాధీనం చేసుకున్న కత్తితో సరిపోలుతున్నాయని నిర్ధారించారు. గొలుసు బలపడుతోంది. చివరిసారిగా చూడటం, కత్తి దొంగతనం, అదే కత్తి హత్యాయుధం కావడం.
దీనికి ఫొరెన్సిక్ సైన్స్ ఏం చెప్పిందో చూడాలి.
అవును, రక్తం మరకల సంగతేంటి?
అది నాల్గవ ఇంకా బలమైన లంక. బాధితురాలి రక్తపు group B plus V.
Okay.
ఘటనా స్థలంలో దొరికిన రక్తం మరకలున్న ఇటుకలో స్వాధీనం చేసుకున్న కత్తి మరియు ఇది చాలా ముఖ్యం, నిందితుడి బట్టలపై ఉన్న రక్తం కూడా బి ప్లస్ వి గ్రూప్కు చెందిందని ఫోరెన్సిక్ రిపోర్ట్ తేల్చింది.
అంటే నిందితుడు ఇక తప్పించుకోవడం దాదాపు అసాధ్యమనిపిస్తోంది.
అవును.
ఇన్ని ఆధారాలున్నా హత్య చేయడానికి ఒక కారణం ఉండాలి కదా. ఉద్దేశ్యం అంటే మోటివ్ ఏంటి?
అదే చివరి ఐదవ లంక. బాధితురాలి కాళ్లకు వెండి పట్టీలుండేవి. శవం దొరికినప్పుడు అవి లేవు.
మాయమయ్యాయి.
అవును. ప్రాసిక్యూషన్ కథనం ప్రకారం కిషన్ భాయ్ ఆ పట్టీలను దొంగిలించి మహావీర్ జ్యువెలర్స్లో వెయ్యి రూపాయలకు తాకట్టు పెట్టాడు.
అంటే దోపిడీ కోసమే ఈ హత్య జరిగిందని వాళ్ళ వాదన.
సరిగ్గా. ఇప్పుడు మొత్తం చిత్రాన్ని చూడండి. పాపతో చివరిసారిగా కనిపించడం, కత్తి దొంగిలించడం, అదే కత్తితో హత్య, బాధితురాలి రక్తం నిందితుడి బట్టలపై ఉండటం, దొంగిలించబడిన వస్తువులు అతని దగ్గర దొరకటం.
ఈ గొలుసును చూశాక ట్రయల్ కోర్టు మరణశిక్ష విధించడంలో ఆశ్చర్యం లేదు. చాలా పటిష్టంగా కనిపిస్తుంది కేసు.
అవును, పైకి చూస్తే ఎలాంటి లోపం కనిపించడం లేదు.
కాని ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. సుప్రీంకోర్టు లోతుగా తవ్వేసరికి ఈ గట్టిగా కనిపించే గొలుసులో ప్రతి లంకే ఎంత బలహీనంగా ఉందో బయటపడింది. అసలు మొదట్నుంచి మొదలు పెడదాం, ఆ కాలిపట్టీల కథతో. అదే కదా హత్యకు ముఖ్య కారణమని చెప్పారు?
అవును, అదే వాళ్ల కథనానికి పునాది. కాని ఆశ్చర్యమేంటంటే ఆ పునాదే అత్యంత బలహీనంగా ఉంది.
ఎలా?
కిషన్ భాయ్ ఆ పట్టీలను తన దగ్గరే తాకట్టు పెట్టాడని చెప్పగల కీలక వ్యక్తి ఎవరు? ఆ నగల వ్యాపారి ప్రేమ్చంద్ శంకర్లాల్.
అవును.
కాని ప్రాసిక్యూషన్ అతన్ని సాక్షిగా కోర్టులో ప్రవేశపెట్టలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏంటి? వాళ్ల కేసులో హత్యకు కారణం దోపిడీ అని చెప్పారు. ఆ దోపిడీ సొత్తును కొన్న వ్యక్తిని కోర్టుకు తీసుకురాలేదా అసలు?
తీసుకురాలేదు.
ఎందుకు? ఇది నమ్మశక్యంగా లేదు.
కోర్టు కూడా అదే అడిగిందే. ఇది కేవలం నిర్లక్ష్యం కాదు, కేసులో ఒక పెద్ద రంధ్రం లాంటిది. నిందితుణ్ణి నేరంతో ప్రత్యక్షంగా ముడిపెట్టే అతి ముఖ్యమైన సాక్షిని విచారించపోవడంతో మొత్తం ఉద్దేశమనే వాదనే కూలిపోయింది.
ఇది ఇంకా దారుణంగా మారుతోంది. నేను తీర్పులో చదివాను, ఆ వ్యాపారి దగ్గర నిందితుడు పట్టీలు తాకట్టు పెట్టినప్పుడు వేలిముద్ర వేసిన ఒక రసీదుందని. మరి దాని సంగతేంటి?
అదే అసలు వింత.
పోలీసులు ఆ రసీదును స్వాధీనం చేసుకున్నారు. దానిపై వేలిముద్ర ఉంది. కాని దాన్ని నిందితుడి వేలిముద్రతో ఎప్పుడూ పోల్చి చూడలేదు.
అయ్యో!
ఇది ఊహకందని వైఫల్యం. ఒకవేళ ఆ వేలిముద్రలు కలిస్తే కేసు తిరుగులేనిదిగా మారేది.
కలవకపోతే
కలవకపోతే అతను నిర్దోషి అని దాదాపుగా తేలిపోయేదే. ఇంత కీలకమైన సాక్ష్యాన్ని ఎందుకు విస్మరించారు అనేది ఎవ్వరికీ అంతుపట్టలేదు.
అంటే ఉద్దేశమనే లంకే పూర్తిగా తెగిపోయింది. సరే, ఇక అత్యాచారం ఆరోపణ సంగతేంటి? దానికి సంబంధించిన వైద్య సాక్ష్యం బలంగా ఉండి ఉంటుందేమో.
దురదృష్టవశాత్తు అక్కడ కూడా అదే కథ. నిందితుడికి వైద్య పరీక్ష చేసిన డాక్టర్ను కోర్టులో అసలు విచారించలేదు.
విచారించలేదా?
లేదు. అతను రాసిన వైద్య నివేదికను కూడా సాక్ష్యంగా ప్రవేశపెట్టలేదు. అసలు అత్యాచారం జరిగిందా, ఒకవేళ జరిగితే నిందితుడి ప్రమేయముందా అని తేల్చే వైద్య సాక్ష్యం పూర్తిగా గాలికి వదిలేశారు.
కాని వాళ్ల దగ్గర రక్తం మరత సాక్ష్యం ఉంది కదా. నిందితుడి బట్టలపై బాధితురాలి బి ప్లస్ వి గ్రూప్ రక్తం దొరకడం, అది చాలా బలమైన ఆధారం కదా.
అది వినడానికి బలంగా అనిపిస్తుంది. కాని ఇక్కడే ఒక శాస్త్రీయమైన చిక్కుంది. సమస్య ఏమిటంటే, నిందితుడి రక్తపు గ్రూప్ కూడా బి ప్లస్ వీనే.
ఏంటది? ఓ, బాధితురాలిది నిందితుడి ఇద్దరిది ఒకటే రక్తపు గ్రూప్.
అవును. అప్పట్లోనే అందుబాటులో ఉన్న డిఎన్ఏ ప్రొఫైలింగ్ లాంటి ఆధునిక పరీక్షలు చేసి ఉంటే ఆ రక్తం ఎవరిదో ఖచ్చితంగా తేలేది. కాని పోలీసులు ఆ పని చెయ్యలేదు.
అంటే అతని బట్టలపై ఉన్న రక్తం అతనిదే కావచ్చు, లేదా బాధితురాలిదే కావచ్చు. ఈ సందేహాన్ని నివృత్తి చేయలేకపోయారన్నమాట.
సరిగ్గా అదే. క్రిమినల్ కేసులలో, ముఖ్యంగా మరణశిక్ష పడే కేసులలో అనుమానానికి తావు ఉండకూడదు. ఈ ఫోరెన్సిక్ సాక్ష్యం అనుమానాన్ని నివృత్తి చేయడానికి బదులుగా మరిన్ని ప్రశ్నలను సృష్టించింది.
ఈ కేసులో మరో విచిత్రమైన విషయం ఉంది. అదే ఆ ఆకుపచ్చ దుపట్టా. దానికథేంటి?
ఇది మొత్తం కేసును మరింత గందరగోళంలో పడేసింది. బాధితురాలి శవంపై ఒక ఆకుపచ్చ దుపట్టా దొరికింది.
ఎక్కడ్నుంచొచ్చింది అది?
అదే ఎవరూ వివరించలేకపోయారు. సాక్ష్యం ప్రకారం బాధితురాలు ఎర్ర ఫ్రాక్ వేసుకుంది, నిందితుడు తెల్ల చొక్కా వేసుకున్నాడు. మరి ఆకుపచ్చ దుపట్టా ఎవరిది?
ప్రాసిక్యూషన్ దగ్గర సమాధానం లేదు.
లేదు. ఇది మూడో వ్యక్తి ప్రమేయముందనే బలమైన అనుమానాన్ని రేకెత్తించింది.
ఇప్పుడు కాలక్రమాన్ని చూద్దాం. ప్రాసిక్యూషన్ ప్రకారం సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య, అంటే కేవలం రెండు గంటల వ్యవధిలో ఇదంతా జరిగింది.
అవును.
ఆ రెండు గంటల్లో నిందితుడు పాపను తీసుకునెళ్లడం, దారిలో కత్తి దొంగిలించడం, నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లి అత్యాచారం, హత్య చేయడం, కాళ్లు నరకడం, పట్టీలు తీసుకుని నగల దుకాణానికి వెళ్లి తాకట్టు పెట్టడం, ఇంటికి వెళ్లి రక్తం మరకలున్న బట్టలు మార్చుకుని తిరిగి రావడం, ఇవన్నీ చేయడం సాధ్యమేనా?
సుప్రీంకోర్టుకు ఇది అసాధ్యంగా అనిపించింది. కనీసం ఆయా ప్రదేశాల మధ్య దూరమెంత, ప్రయాణానికి ఎంత సమయం పడుతుంది అనే వివరాలతో కూడిన మ్యాప్ను కూడా ప్రాసిక్యూషన్ కోర్టుకు అందించలేదు.
వాళ్ల కథనంలో ఉన్న అతిపెద్ద తార్కిక లోపమిది.
అవును, ప్రతి లంక ఇలా తెగిపోవడంతో మొత్తం గొలుసే లేకుండా పోయింది.
అంటే ఇవి ఒకటి రెండు చిన్న పొరపాట్లు కాదు. అందుకే సుప్రీంకోర్టు దీన్ని కేవలం దర్యాప్తు వైఫల్యంగా కాకుండా చాలా బలమైన పదాన్ని వాడింది: న్యాయ పంపిణీ వ్యవస్థ యొక్క సంపూర్ణ వైఫల్యం.
అవును, ఇది చాలా పెద్ద వ్యాఖ్య. ఆ మాటల వెనక చాలా ఆవేదనుంది. తీర్పు ఒక వ్యక్తి నేరం చేశాడా లేదా అన్నదానికంటే వ్యవస్థ ఎంత దారుణంగా విఫలమైందనే దానిపై ఎక్కువ దృష్టి పెట్టింది.
సాక్ష్యాలను మార్చారని కూడా అన్నది కదా?
అవును, సాక్ష్యాలను కల్పించడం, జోడించడం, ఫడ్జింగ్ అండ్ ప్యాడింగ్, సాక్షుల వాంగ్మూలాల్లో స్పష్టమైన వైరుధ్యాలు మరియు ఎఫ్ఐఆర్ నమోదులో ఏడు గంటల అనుమానాస్పద జాప్యం, వీటన్నిటినీ కోర్టు తీవ్రంగా పరిగణించింది.
పోలీసులు కేసును తమకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నించారని కోర్టు భావించిందనమాట.
స్పష్టంగా చెప్పింది.
నేను తీర్పు చదువుతున్నప్పుడు ఒక విషయం నన్ను చాలా కదిలించింది. న్యాయమూర్తులు తమ నిస్సహాయతను, బాధను దాచుకోలేదు. వాళ్ళేమన్నారంటే, ఒక అమాయక చిన్నారికి, ఆమె కుటుంబానికి న్యాయం చెయ్యలేకపోయామని నిరాశ, దుఃఖం మరియు విచారంతో ఉన్నామని.
ఇది చట్టపరమైన పత్రంలో చూడటం అత్యంత అరుదు. ఇది వారి అంతర్మతనాన్ని చూపిస్తుంది. వారు నాణేనికి రెండు వైపులా చూశారు.
అంటే?
ఒకవైపు ఘోరమైన నేరం జరిగింది, కాని సరైన సాక్ష్యాలు లేకపోవడం వల్ల దోషి ఎవరో తేల్చలేకపోయాం, అందుకే బాధితురాలికి న్యాయం చేయలేకపోయామనే బాధ.
మరోవైపు
మరోవైపు ఒకవేళ ఈ నిందితుడు నిజంగా నిర్దోషి అయితే, అతను ఒక దశాబ్దానికి పైగా సాగిన సుదీర్ఘ న్యాయ పోరాటంలో నరకాన్ని అనుభవించాడు అంటే, వ్యవస్థ ఇటు బాధితురాలికి అటు బహుశా నిర్దోషి అయిన నిందితుడికి ఇద్దరికీ అన్యాయం చేసింది.
ఈ ద్వంద్వ వైఫల్యాన్ని వారెత్తిచూపారు. మరి ఈ తీర్పు కేవలం నిందితుడు నిర్దోషిగా ప్రకటించి ఆగిపోయిందా, లేక ఈ వైఫల్యం మళ్లీ జరగకుండా ఏదైనా చేసిందా?
అక్కడే ఈ తీర్పు చారిత్రాత్మకమైనదిగా మారింది. అది కేవలం ఒక కేసును ముగించలేదు, భవిష్యత్తు కోసం ఒక మార్గాన్ని నిర్దేశించింది. భారతదేశంలోని ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రతి పోలీస్ విభాగానికి కొన్ని శక్తివంతమైన ఆదేశాలు జారీ చేసింది.
ఓ, అంటే ఒక సమస్యను గుర్తించడమే కాకుండా దానికి పరిష్కారం కూడా చూపడానికి ప్రయత్నించిందన్నమాట. ఎలాంటి ఆదేశాలవి?
మొదటిది జవాబుదారీతనం. ఇకపై తీవ్రమైన నేరాలలో ప్రతి నిర్దోషి విడుదల కేసును ఉన్నతస్థాయి అధికారులతో కూడిన ఒక కమిటీ సమీక్షించాలని ఆదేశించింది.
అంటే డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ లేదా హోమ్ సెక్రటరీ స్థాయి అధికారులు.
అవును. ప్రాసిక్యూషన్ ఎందుకు విఫలమైంది, దర్యాప్తులో లోపాలున్నాయా, కారణాలను గుర్తించి ఒక నివేదిక తయారు చెయ్యాలి.
అంటే వైఫల్యాలను కార్పెట్ కింద దాచేయకుండా వాటిని బయటకు తీసి విశ్లేషించాలని చెప్పింది. బావుంది.
రెండవది శిక్షణ. ఈ విశ్లేషణలో తేలిన వైఫల్యాలను, అంటే ఇలాంటి కేసులను పోలీసులు మరియు పబ్లిక్ ప్రాసిక్యూటర్ల శిక్షణా కార్యక్రమాలలో పాఠ్యాంశాలుగా చేర్చాలని చెప్పింది.
చేసిన తప్పుల నుండే పాఠాలు నేర్చుకోవాలని.
సరిగ్గా. భవిష్యత్తులో అలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలని సూచించింది.
చివరిగా చర్యలు తీసుకోవడం గురించి ఏమన్నా చెప్పిందా?
ఎందుకంటే తప్పు చేసిన వాళ్లపై చర్యలు లేకపోతే వ్యవస్థ మారదు కదా.
ఖచ్చితంగా. అదే మూడో అత్యంత కీలకమైన ఆదేశం. దర్యాప్తులో లేదా ప్రాసిక్యూషన్లో ఉద్దేశపూర్వకంగా తప్పులు చేసిన, నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులను గుర్తించి వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవడానికి ఒక పటిష్టమైన యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని ఆదేశించింది.
జవాబుదారీతనం లేకపోతే మార్పు రాదని కోర్టు స్పష్టం చేసింది.
అవును.
కాబట్టి మనం ఎక్కడ మొదలుపెట్టామో అక్కడికే వచ్చాం. ఎటూ తేలని ఒక విషాదగాథ. ఒక దోషి స్వేచ్ఛగా తిరుగుతుండవచ్చు, లేదా ఒక నిర్దోషి దశాబ్దకాలం నరకం అనుభవించుండవచ్చు.
రెండు సందర్భాల్లోనూ న్యాయం ఓడిపోయింది.
నిజం.
ఈ తీర్పు న్యాయం యొక్క స్వభావం గురించే మనల్ని లోతుగా ఆలోచింపజేస్తుంది. చాలాసార్లు మనం న్యాయమంటే నేరస్తుడిని పట్టుకుని శిక్షించడం అనుకుంటాం. కాని ఈ కేసు మనకు చూపిస్తున్నది ఏమిటంటే, ఆ ప్రక్రియ కూడా అంతే ముఖ్యం.
అంటే ఫలితం కన్నా ప్రక్రియ ముఖ్యమని.
అవును. తప్పుడు దర్యాప్తుతో, కల్పిత సాక్ష్యాలతో ఒకరిని శిక్షిస్తే అది న్యాయం కాదు, వ్యవస్థ చేసిన మరో నేరమవుతుంది.
ఈ చర్చ నుండి మనం ఆలోచించాల్సిన చివరి విషయం ఇదే. పాడైపోయిన వ్యవస్థను బాగుచేయడానికి సుప్రీంకోర్టు కొన్ని అద్భుతమైన ఆదేశాలు జారీ చేసింది. కానీ వైఫల్యం జరిగిన తర్వాత జవాబుదారీతనాన్ని నిర్ధారించడం నిజంగా సమస్యను పరిష్కరిస్తుందా?
లేక ఇది కేవలం పైపైన మాత్రమే స్పృశిస్తుందా?
పోలీసులు ఎదుర్కొనే ఒత్తిడి, వనరుల కొరత, శిక్షణ లేకపోవడం ఇలాంటి లోతైన సమస్యలు అలానే ఉంటాయి కదా. కోర్టు ఆదేశాలు కాగితాలకే పరిమితం కాకుండా ఆచరణలో మార్పు తీసుకురావడం ఎంతవరకు సాధ్యం? ఇది ఆలోచించాల్సిన విషయం.